తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఏ కార్యక్రమం జరిగినా chiranjeevi ఎక్కడుంటే అక్కడ Allu Aravind కనిపించేవారు. Mega Family లో ఏ చిన్న ఫంక్షన్ జరిగినా, సెలబ్రేషన్ జరిగినా మొత్తం అల్లు ఫ్యామిలీ అక్కడకు రావాల్సిందే. కానీ ఇప్పుడు ఆ సీన్ కనిపించడం లేదు. లెక్కలు మారాయి. పైకంతా బాగా ఉన్నట్టు కనిపిస్తున్నా లోపల ఇరు ఫ్యామిలీలు ఎక్కడ తగ్గేదేలే అన్నట్టు ఇరు కుటుంబాల వారు వ్యవహరిస్తున్న సంగతి స్పష్టంగా అర్థమవుతుంది. పుష్ప 2 సినిమాలో కూడా మనం ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు అప్పుడు జరిగిన పరిణామాలు కూడా ఆ టైంలో చర్చ అయితే జరిగింది. తెలుగు సినిమా ఇండస్ట్రీ కూడా అల్లు ఫ్యామిలీ వేరు, ఈ Mega Family వేరు అన్న తేడా ఎక్కడ చూపించాల. కాకపోతే ఈ రెండు అల్లు ఫ్యాన్స్ అలాగే మెగా ఫ్యాన్స్ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి ఉంది. అసలు ఈ రెండు కుటుంబాల మధ్య ఏం జరుగుతుంది, ఎందుకు ఇంత వివాదం ఉంది అనే చర్చ అయితే జరుగుతుంది. పుష్ప 2 సినిమా రిలీజ్ అయినప్పుడు మెగా హీరోలు కానీ అలాగే మెగా ఫ్యాన్స్ కానీ వ్యవహరించిన తీరును ఇప్పటికీ Allu Aravind కానీ అల్లు అర్జున్ కానీ మర్చిపోలేకపోతున్నారంట. అందుకే అలా రగిలిపోతున్న వాళ్ళు టైం చూసి తాము ఏదో చేయాలి అనుకుంటున్న సమయంలో ఇప్పుడు Pawan Kalyan హీరోగా Hari Hara Veera Mallu ఫిల్మ్ విడుదలకు రంగం సిద్ధమైంది. సరిగ్గా అదే టైంలో గీతా ఆర్ట్స్ బ్యానర్ పైన Mahavatar నరసింహ చిత్రాన్ని విడుదల చేయడానికి Allu Aravind సిద్ధమయ్యారు. డైరెక్ట్గా అటాకే అని చెప్పవచ్చు ఇది. అంటే Mega Family కి సంబంధించిన హీరో భారీ బడ్జెట్తో వస్తున్న నేపథ్యంలో అదే టైంలో సెకండ్ డే 25thకు ఈ కన్నడ నిర్మాణ సంస్థ హోంబలే నిర్మాణ సంస్థ, అది చాలా ప్రతిష్టాత్మకమైన సినిమాలు కూడా తీశారు వాళ్ళు. కాంతార కానీ, అలాగే కేజీఎఫ్, అలాగే సలార్ వంటి భారీ చిత్రాలు నిర్మించారు. కాంతార సినిమా అయితే తెలుగులో డబ్బు వర్షం కురిపించింది. ఈ నేపథ్యంలో సేమ్ టైంలో అంటే ఒక పక్కేమో Pawan Kalyan కు సంబంధించిన సినిమా రిలీజ్ అవుతున్న సందర్భంలో దానికి పోటీగా గీతా ఆర్ట్స్ ఆధ్వర్యంలో ఈ ఫిలిం Mahavatar నరసింహ అనే ఫిలిం విడుదల చేయటం అంటే అసలు మెగా ఫ్యాన్స్కి ఇది మింగుడు పట్టడం లేదు. వాళ్ళంతా రచ్చ చేస్తున్నారు, కావాలనే అల్లు ఫ్యామిలీ ఈ సినిమాను రిలీజ్ చేస్తుంది అని వాళ్ళు ఓపెన్గానే కామెంట్స్ చేస్తున్నారు. Hari Hara Veera Mallu సినిమా ఈ ఔరంగజేబు చరిత్రకు సంబంధించిన సినిమా, బందిపోటు ఆ నేపథ్యంలో వస్తున్న సినిమా. ఇటీవలే ఈ దీనికి సంబంధించిన చిత్ర యూనిట్ కూడా ప్రమోషన్ స్టార్ట్ చేసింది, ట్రైలర్ కూడా విడుదలైంది. భారీ అంచనాలు ఉన్నాయి ఆ సినిమాకు సంబంధించి. ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ 3D film ఇది, ఈ Mahavatar అనేది మహావిష్ణువుకు సంబంధించిన దశావతారంలో ఒక అవతారాన్ని, నరసింహ అవతారాన్ని తీసుకుని యానిమేషన్ చేస్తూ 3Dలో రూపొందించిన ఫిల్మా. అంటే దీనికి కరెక్ట్ టైంగా 24 జూలైకి ఈ సినిమా Pawan Kalyan సినిమా రిలీజ్ అవుతుంటే దానికి పోటీగా మరి గీతా ఆర్ట్స్ ఆధ్వర్యంలో Allu Aravind ఈ సినిమాను తెలుగులో రిలీజ్ చేయడం అంటే అది ఇక తగ్గేదలే అనే డైలాగ్ ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఇంతకాలం అంటే ఎదురు ఎదురుగా అంటే ఇద్దరు పోటీ పడలేదు, ఇప్పుడైతే స్పష్టంగా కనిపిస్తుంది. అసలు పుష్ప 2 ఫిలిం అప్పుడు వీళ్ళ మనసులో ఎంత గట్టిగా అనుకున్నారు, అసలు ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ ఎంత బాధపడింది. ఆ టైంలో కనీసం మెగా ఫ్యామిలీకి సంబంధించిన హీరోలు పలకరించకపోవడం, chiranjeevi వెళ్ళారు ఆ టైంలో. అయితే ఆ తర్వాత జరిగిన హై డ్రామా అనుకోవచ్చు మనం. ఆ హై డ్రామా అదంతా వెంటాడుతుంది అల్లు ఫ్యామిలీకి. మళ్ళీ ఆ రివెంజ్ని అంటే తమ మనసులో ఉన్న కసిని ఇలా తీర్చుకుంటున్నారన్న చర్చ అయితే జరుగుతుంది. గతంలో కూడా మనం చూసాం అల్లు అర్జున్ ఏం చేశారు, నంద్యాల ఎన్నికల ప్రచారంలోకి వెళ్ళటం, ఆ తర్వాత ఈ కూటమిలో ప్రభుత్వం గెలిచిన తర్వాత Pawan Kalyan డిప్యూటీ సీఎంగా అయిన తర్వాత జరిగిన ఫంక్షన్స్లో ఎక్కడ కూడా అల్లు ఫ్యామిలీ కనిపించలేదు. ఆ తర్వాత సైరా నరసింహారెడ్డి ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కూడా Allu Aravind మైక్ పట్టుకున్నప్పుడు మెగా ఫ్యాన్స్ చాలా గొడవ చేసి మైక్ వదిలే వదిలే అని చెప్పడం, ఆయన బాగా హట్ అవ్వడం, అప్పటి నుంచే ఇరు ఫ్యామిలీల మధ్య కంటిన్యూగా ప్రతి అవకాశం, ఎక్కడ ఏ చిన్న అవకాశం వచ్చినా Mega Family ఎక్కడ వెనక్కి తగ్గడం లేదు. అలాగే ఇప్పుడు కౌంటర్ ఇవ్వడం అల్లు ఫ్యామిలీ కూడా స్టార్ట్ చేసింది. అందులో భాగంగానే ఈ Hari Hara Veera Mallu సినిమాకు పోటీగా ఈ Mahavatar సినిమాతో సై అంటున్నారు అని చర్చ అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతుంది. అయితే ఈ సినిమా, ఈ రెండు సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద ఎలాంటి రికార్డులు బద్దలు కొడతాయి, అలాగే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇటు మెగా అటు అల్లు ఫ్యాన్స్ల మధ్య ఎంత రచ్చ జరుగుతుందన్న ఉత్కంఠత అయితే నెలకొన్నది.